భారతదేశం ప్రజలందరికీ హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది చూస్తున్నారు కదా, మతోన్మాదులు షాలేమన్నాయ మీద రకరకాలుగా బూతులు తిట్టడం చేస్తున్నారు. అదే కాకుండా ఇంకా చాలామంది వ్యూస్ పెంచుకుంటా, సబ్స్క్రైబ్ పెంచుకుంటూ చాలామంది లేనిది ఉన్నట్లుగా పోస్టులు పెడతా ఉంటున్నారు యూట్యూబ్లో. కానీ నిజంగా అయితే మతోన్మాదులకి వాళ్ళకి మాట్లాడే వాళ్ళకి ఆ నలుగురు ఏం చేస్తున్నారంటే, ఒక స్త్రీని గౌరవ గౌరవించినట్లయితే వాళ్ళు బూతులు తిట్టరు. ఒకసారి చూద్దాం బూతులు ఎలా తిడుతున్నారు, ఆడవాళ్ళని ఎలాగా మాట్లాడుతున్నారు. ఒక మరియమ్మ కూడా ఒక ఆడామే కదా, ఆమెను అట్లా తిట్టొచ్చా? వాళ్ళు నిజంగా దే స్త్రీల మీద చాలా మంచి ఆలోచనలు ఉంటే వాళ్ళు అట్లా మాట్లాడరు. వాళ్ళు నిజంగా ఒక భక్తికరంగా ఉంటే వాళ్ళు మాట్లాడరు. కానీ వాళ్ళు ఎలాగ దూషిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఇది కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఇది కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్రా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి? దివ్య దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియ మాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు చే- ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి, వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకుని.
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో మూడు మేకులు కొట్టారంటారు. ఆ మూడు మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకుల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే, ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
వేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ రెండు చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? Logic miss.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా? బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి.
చూశారు కదా అండి ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు. మాటలు చండాలమైన మాటలు నోటితో చెప్పుకుంటానికి కూడా ఇబ్బందికరంగా ఉండే మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏం మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారు, అనేక మంది ప్రజలను నరకానికి పోయేది, త్రాగుబోతులను, ఏ వ్యభిచారులను, నరహత్య చేసే వాళ్ళను ఎంతో మందికి సువార్త చెప్పి వాళ్ళని దేవుని వైపు తిప్పాడు శాలేమన్న. ఆడవాళ్ళని ఎందుకు అలా మాట్లాడతాడండి? ఒక్కసారి ఆలోచిద్దాం. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.